ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి, అన్నీ తయారైపోయి ఉన్నాయి చూడండి. సేమ్ ఇందాక మోడల్ లాగా అనిపిస్తూ ఉన్నది కదా. చెమ్కిలా, ఇంకో చెమ్కీలు వేస్తున్నారు చూడండి. ఇక్కడ అన్నీ రెడీ అయిపోయాయి మొత్తం, బాగున్నాయి కదా చూడండి. ఇక్కడ విగ్రహాలు కూడా అన్నీ రెడీ అయిపోయాయి చూడండి, చాలా బాగున్నాయి.
చాలా పెద్ద తొండం బాగుందిరా.
ఇది ఈ విగ్రహం ఎలా ఉందో అంటే చూడండి, వెనక నుంచి చూపిస్తాను లేకరా. బా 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 సూపర్ ఉన్నా, బాగుంది. ఇది చూడండి ఎలా ఉందో, చూడడానికి చాలా బాగుంది. నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట. అంటే చూడడానికి కళ్ళుకి బాగా అట్రాక్టివ్గా కనబడుతుంది. ఎందుకంటే ఫైనల్గా స్టేడియం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇగో ఇక్కడే తయారవుతుంది. చూసారు కదా ఎంత ఉన్నదో, 120 అడుగులు అంటే మినిమం ఉంటుందా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే సడన్గా ఎంత హ్యాపీ అయిపోవడానికి కారణం ఏంటంటే, hi friends, welcome to our channel. ఇప్పుడైతే మనం వినాయకుడి విగ్రహాల దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, Vinayaka chevithi దగ్గరికి వచ్చేస్తుంది కదా, వినాయకుడి విగ్రహాలు ఎలా తయారవుతాయి దగ్గర నుండి చూడాలనుకుంటున్నాను. దాంతోపాటు మీ అందరికీ కూడా చూపించాలని అనుకుంటున్నాను. కాకపోతే ఎన్ని రోజుల నుంచి అవుతున్నా సరే వెళ్ళడానికి అవ్వట్లేదు. ఈ రోజు అయితే ఎలా అయినా సరే వెళ్ళాలని మన గణేష్ గుడిని పట్టుబట్టాను అనమాట. ఆడ వస్తున్నాడు. ఈ రోజు అయితే మనకి మన కెమెరా మన మణికుమార్, మన బామ్మడిదే, ఈ రోజు ఫుల్ సపోర్ట్ ఉంటుంది మనకి. ఆ వాడే వీడియో తెస్తాడు. ముగ్గురం కలిసి అయితే ఇక్కడ దగ్గరలోనే, మాకు దగ్గరలో హరిపల్లి అనే ఊరు ఉంటుంది, అనకాపల్లికి దగ్గరలోనే అనమాట. మా నుంచి కూడా, మా దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్లు రమ్మని ఒక 20 దాటి ఉంటాయి.
20.
అక్కడికి వెళ్ళి అక్కడే అంటే మా చుట్టుపక్కల అక్కడే విగ్రహాలు తయారవుతూ ఉంటాయి. అక్కడికి వెళ్ళి వీడియో తీసి అంటే విగ్రహాలు ఎలా మ్యాక్సిమం అన్నీ తయారైపోయి ఉంటాయి. అక్కడ ఎలాంటి విగ్రహాలు ఉన్నాయి తయారవుతుంటే ఒకవేళ చూద్దాం అనమాట, ఎలా తయారు చేస్తారు అదంతా వీడియోలో అయితే పెడతాను. ఇంకా అంతేకాకుండా ఇందులో మెయిన్ ఏంటంటే ఇప్పుడు అనకాపల్లి 120 అడుగుల విగ్రహం పెడుతున్నారు, దాన్ని చూడడానికి వెళ్తున్నాను. అంటే తయారు అవ్వలేదు ఇంకా, ఇంకా దాన్ని ప్రాసెస్లో ఉందన్నమాట. అదైతే తీసి పెడదాం అనుకుంటున్నాను. లోపలికి వెళ్ళి వీడియో తీయనిస్తే పక్కగా పెడతాను. అక్కడ మనకు తెలిసిన ఒక అన్నీ ఉన్నాడు, ఏదోలా అయితే అదంతా చూపించడానికి ట్రై చేస్తాను. ఒకవేళ అయినట్లయితే పక్కాగా ఆ వీడియో తీసి పెడతాను. ఇంకెందుకు లేటు, వినాయకుడి విగ్రహాలు చూసేద్దాం పదండి. మనం ఇప్పుడైతే మా ఇంటికాడ ఉన్నాం అనమాట. మన మణికుమార్ కూడా బండి తెమ్మంటే తెచ్చేసాడు. ముగ్గురం కలిసి హరిపాలు వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియో లైక్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి. ఇంక లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ఈ పాటికే అక్కడికి వెళ్ళిపోయి ఉండాలి, కానీ నైట్ వీళ్ళ వల్ల అసలు మొత్తం పడుకునే అవ్వలేదు అనమాట వీళ్ళు
అంతే గణేష్ వాళ్ళ.
అసలు. అంటే ఈ పాటికి ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే కరెక్ట్గా 11 దాటేసి అయిపోయింది. నేనేమనుకున్నా అంటే 10 గంటలకల్లా అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ సెట్ అవ్వలేదు. రాత్రి 3 గంటల వరకు పడుకునే అవ్వలేదు ఏదోలా. ఇప్పుడు ఎలా అయితేనే ఫైనల్గా ఇంటికి వచ్చి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు ఏ బండి అయితే నేను తీసాను బండి చూడాలా నేను.
వద్దురా బాబు, వీడి గురించి తెలిసిందే కదా, మన యాక్సిడెంట్లు కానీ వీడు. ఎందుకులే ఎక్కడికైనా ప్రయాణం వెళ్ళేటప్పుడు అలాంటి మాటలు మాట్లాడకూడదు. మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. బండి సౌండ్ ఎలా అవుతుందంటే వెళ్ళండి ఒకసారి, అంటే హార్న్ కొడతాం కదా ఆ లెక్కలో అయితే అసలు సపోర్ట్ చేసి లేదు, అందుకే స్కూటీ దగ్గరికి వెళ్దాం. అలాగే చాలా అంటే చాలా దూరం నుంచి 20 కిలోమీటర్లు దాటి వెళ్ళాలంటే ఈ బండి మీద వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకనే వెహికల్ మార్చడానికి వెళ్తాం. ఒకవేళ అది అవుతే అది పట్టుకెళ్తాం, లేకపోతే దీని మీద వెళ్ళిపోదాం. బండి ఎక్కం లేదా, బండి జోకర్లు ఫుల్గా గుద్దడం స్టార్ట్ చేసింది అనమాట. చాలా గట్టిగా వచ్చేస్తుంది సౌండ్. అలా చాలా దూరం వెళ్ళడానికి అయితే ఇబ్బంది అయిపోద్ది. ఇప్పుడు స్కూటీ కూడా తెత్తడో తేడా తెలీదు, ఎందుకంటే అందులో పెట్రోల్ లేదని ముందే చెప్పేసాడు. ఒకవేళ ఉంటే తెత్తను, లేకపోతే ఆ బండి పైన వెళ్ళాలి. ఏమంటే మన గణేష్ కూడా నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. నేరేడు చెట్టు కింద నేరేడుకాయలు ఉన్నాయా మరి? దులుపు స్కూటీకి వెళ్ళాడు, మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేసాడు. ఇంటి దగ్గర ఎవరు లేరని సౌండ్ వింటున్నారా? దారుణం, చాలా దారుణంగా వచ్చేస్తుంది. ఇంకేం చేద్దాం, దీంతో వెళ్ళిపోదాం. అంటే అసలే త్రిబుల్ వెళ్తున్నాం కదా, భయం వేస్తుంది అనమాట కొంచెం, పోలీసులు ఎవరైనా ఆపుతారేమో అని. హెల్మెట్ కూడా లేదు. చూడండి ఎంత చెత్త ఉన్నది ఇక్కడ, పూడిమడక దగ్గర అనమాట. ఇదే మొత్తం చెత్త అంతా ఎలా కాలుతున్నారు చూడండి. మా చుట్టుపక్కల ఏ కంపెనీలు వస్తాయి అనుకుంటే మొత్తం అన్ని కెమికల్ కంపెనీస్ వచ్చాయి, ఎందుకంటే బీచ్ ఉన్నది కదా దానివల్ల. అదేంటి అర్థం కావట్లేదు కానీ మా ఊరి దగ్గర ఎక్కడా వర్షం పడలేదు. కామెడీగా ఇక్కడ ఉప్పు గల్లీలు నిండిపోయేలా వర్షం పడిపోయింది. అగో వాటర్ చూసారా? అప్పుడు ఇక్కడ మొత్తం అన్ని ఉప్పు గల్లీలో ఉండేవి, కానీ ఇక్కడ అసలు ఇప్పుడు ఏం తయారు చేయట్లేదు, అంతలా తయారు చేయట్లేదు అనమాట. ఇప్పుడు మా అచ్యుతాపురంలో కూడా ఫ్లైఓవర్ వచ్చేస్తుంది చూడండి. పనులు అయితే చాలా రోజుల నుంచి జరుగుతున్నాయి.
సగం డబ్బులు నేనే ఇచ్చాను రా.
ఫ్లైఓవర్ డబ్బులుగా మన గణేశుడు ఇచ్చాడంట. అంటే ట్రాఫిక్ చాలా ఎక్కువ అవుతుంది, దానివల్ల ఇలా ప్లాన్ చేశారనమాట. బాగుంది, భలే కడుతున్నారా చూడండి, ఎంత పెద్ద చేస్తున్నారా పిల్లలు లాంటివి.
అమ్మా
విగ్రహాల దగ్గరికి వచ్చేసాం.
అమ్మా అమ్మా.
వెళ్ళే స్టార్టింగ్లోనే ఒకటైతే కనిపించింది అనమాట, వినాయకుడి విగ్రహాలు తయారయ్యేదే. అక్కడికి వెళ్ళి చూద్దాం. ఆ తర్వాత ముందున ఎలాంటివి 2-3 ఉంటాయి, ఆ తర్వాత అనకాపల్లి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనిపించింది దాంట్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా వీడియో తీసుకుని వస్తారో లేదో పదరా. ఇక్కడ ఫుల్ సౌండ్తో సాంగ్స్ ప్లే అవుతున్నాయి, అందువల్ల నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోకండి. ఎందుకంటే ఒకవేళ కాపీరైట్ కానీ పడింది అనుకోండి, తీసిన వీడియో మొత్తం వేస్ట్ అయిపోద్ది. అందువల్ల ముందు జాగ్రత్తగా ఇలా చేస్తున్నాను. స్టార్టింగ్ లోనే మాకు విగ్రహాలు తయారు చేసే ప్లేస్ కనిపించింది. లోపల వీడియో తీనేస్తారా లేదా అనుకున్నాం, కానీ లోపలికి వెళ్ళాక విగ్రహాలకు వీడియో తీసుకోవచ్చు అంటే తీసుకోమన్నారు. విగ్రహాలు మాత్రం భలే ఉన్నాయి చూడడానికి, కలర్ఫుల్ గా. స్టార్టింగ్ లోనే ఎలా ఉన్నాయంటే ఇంకా ముందు ముందుకు వెళ్ళేసరికి అదిరిపోతాయి. మేమైతే ఎటువంటి విగ్రహం బుక్ చేయడానికి రాలేదు, జస్ట్ విగ్రహాలు ఎలా ఉన్నాయో చూడడానికి వచ్చాయి. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే చాలా మంది గణేష్ బుకింగ్ వీడియో అడుగుతున్నారు. మేమైతే వినాయకుని బుక్ చేయాలనుకోవట్లేదు, ఆ టైంకి ఏ విగ్రహం బాగుంటే అది కొనుక్కొచ్చేద్దాం అనుకుంటున్నాం. ఒకవేళ మా కుర్రాళ్ళందరూ బుక్ చేద్దాం అనుకుంటే అప్పుడు మళ్ళీ వస్తాం. ఈ వరుసలో విగ్రహాలు చూసాం కదా, అటు సైడ్ వెళ్ళిపోతాం పదండి. ఇటు సైడ్ మొత్తం అన్ని పెద్దవే ఉన్నాయి, అటు సైడ్ చిన్న విగ్రహాలు ఉన్నాయి. దాంతో పాటు మొత్తం అన్ని రెడీ అయిపోయి అనుకుంటున్నా, వాటి అన్నిటికీ కవర్లు వేసేస్తున్నారు.
ఏ మాటక మాట ఏ విగ్రహం చూసినా సరే నచ్చేస్తుంది. డబ్బులుంటే బాగుంది అనిపించింది. ఒక 2 లారీలు తీసుకొచ్చి విగ్రహాలన్నీ ఇంటికి మోసుకెళ్ళిపోతున్నాను. చిన్నప్పుడు మా ఊర్లో విగ్రహం పెట్టేటప్పుడు పండగ ముందు రోజు అన్ని వాళ్ళందరూ విగ్రహం తేయడానికి వెళ్ళేవారు. అడిగితే నన్ను కూడా తీసుకెళ్తాననేవారు. ఇంటికి వచ్చి మా అమ్మని అడిగితే అస్సలు పంపించేది కాదు. ఎంత బ్రతిమలన్నా సరే ఒప్పుకునేది కాదు. లాస్ట్కి ఇంట్లో తలుపేసుకుని ఏడ్చుకుంటూ పడుకునేవాడిని. పొద్దున్నే లేచి చూసేసరికి పందిర్లో విగ్రహం ఉండేది. ఫ్రెండ్స్ అంతా కలిసి ఊర్లో ఉన్న పందిర్లన్నిటికీ వెళ్ళి విగ్రహాలు ఎలా ఉన్నాయో చూసేవాళ్ళం. ఇప్పటికీ ప్రతి విగ్రహం దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాం అనుకోండి. కానీ చిన్నప్పుడు ఆ ఫీలింగ్ వేరు. ఒకప్పుడు ఇక్కడికి రావాలంటే పెద్ద పెద్ద యుద్ధాలు చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వచ్చి చూసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పటికీ మా అమ్మ పర్మిషన్ అడుగుతాను అనుకోండి. ఈ విగ్రహాలు ఇంకా రెడీ అవ్వలేదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన కలర్ వేసి ఉంచేసారు. అయినా సరే చూడడానికి చాలా బాగున్నాయి. పెద్ద విగ్రహాలు చూసేటప్పుడల్లా ఒకటే అనిపిస్తూ ఉంటది, మనం ఇప్పుడు ఇంత పెద్ద విగ్రహం పెడతాం అని. ఎప్పటికైనా సరే మా కుర్రోళ్ళంతా కలిసి ఒక పెద్ద 20 అడుగులు వినాయకుడి విగ్రహం పెట్టాలని ఉన్నది. ఆ కళ ఎప్పుడు పూర్తవుతుంది ఏంటో. ఇటు సైడ్ విగ్రహాలు కలర్ వేసి లేదు కదా, వీటికే కలర్ వేస్తే ఎలా ఉంటుందో చూసేద్దాం పదండి. చాలా అంటే చాలా అట్రాక్టివ్ గా ఉన్నది. నాకు మాత్రం బాగా నచ్చేసాయి ఈ విగ్రహాలు. ఇక్కడ ఉన్న అన్నింటిలోని ఈ రెండు విగ్రహాలు అన్నిటికన్నా హైలైట్. వెనకాల పాము పడుకుండి వినాయకుడి పక్కన ఏనుగు తొండం పైకైతే భలే ఉన్నది కదా. చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అటు సైడ్ కూడా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. వాటికి ఇప్పుడిప్పుడే కలర్లు అవి వేస్తున్నారు. అవి కూడా చూసామంటే ఇక్కడ విగ్రహాలన్నీ కంప్లీట్ అయిపోయినట్టు. ఇంక లేట్ ఎందుకు, అవి కూడా కంప్లీట్ చేసేద్దాం పదండి. స్టార్టింగ్ లోని అన్ని వినాయకుడి తొండానికి డిజైన్ వేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నిటికీ చాలా డిజైన్ చేయాల్సి ఉన్నది. ఒక టైప్ విగ్రహాలన్నీ ఒక లైన్ లో ఉన్నాయి. ఎక్కడైనా సరే అలాగే పెడతారు అనుకోండి. నేను ఇంకా విగ్రహాలకు వీడియో తీస్తే ఏమంటారో తీనేస్తారో లేదో అని చాలా కంగారు పడ్డాను. కానీ ఇక్కడ ఎంతసేపు ఉన్నా సరే ఎన్ని వీడియోలు తీసుకున్నా సరే ఎవరు ఏమనట్లేదు. ఇలా గెనపెంట వేస్తుంటే చూడడానికి చాలా బాగుంటది. ఇవన్నీ ఏమో ఒక పక్క నుంచి చిన్న విగ్రహాలన్నిటికీ డిజైన్ వేసుకుంటూ వస్తున్నాడు. ఆ చివరి నుంచి ఇలా పెయింట్ వేసుకుంటూ వస్తూనే ఉన్నాడు. ఎలా అయితే ఫస్ట్ ప్లేస్ లో విగ్రహాలన్నీ చూడడం కంప్లీట్ అయిపోయి విగ్రహాలు మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకెందుకు లేట్, రెండో ప్లేస్ కూడా వెళ్ళిపోదాం పదండి. ముందు ముందు విగ్రహాలు ఎలా ఉన్నాయి ఏంటో. వినాయకుడి పండుగ అయిపోగానే దగ్గరలోనే దసరా కూడా ఉన్నది కదా, అందుకే దుర్గమ్మ విగ్రహాలు కూడా తయారు చేస్తున్నట్టున్నారు. కాకపోతే వీటి కలర్లు అవి వేసలేవు. నాకు తెలిసి ఇవి ముందు సంవత్సరం అయ్యి ఉంటాయి. అయినా సరే ఇవి కూడా చూడడానికి చాలా బాగున్నాయి.
విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంకో దానికి వెళ్ళిపోదాం. అంటే అక్కడ సాంగ్స్ ఉండడం వల్ల నా వాయిస్ ఇవ్వలేకపోయాను, అదే వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇప్పుడు ముందు దానికి వెళ్ళే దగ్గర అయినా సరే సాంగ్స్ ఉండకుండా ఉంటే బాగుంటది అనిపిస్తుంది. ముందు ఎలా ఉంటాయి, ఇది కొంచెం చిన్నదిలా ఉన్నది కానీ ముందు ఇంకా ఎక్కువ పెద్దవి ఉంటాయి అనమాట. అంటే బొమ్మ అదే విగ్రహాలు తయారు చేసి పెద్ద పెద్ద ప్లేసులు ఉంటాయి. అక్కడ ఇంకా పెద్ద పెద్ద బొమ్మలు ఉంటాయి. అవి కూడా చూసేద్దాం పదండి.
ఇదిగోండి రెండో బొమ్మలు, అదే రెండో విగ్రహాలు తయారు ప్లేస్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ మాత్రం సాంగ్ చేయలేదులే, ఇక్కడ ప్రశాంతంగా వీడియో తీసుకొచ్చా. కాకపోతే ఇక్కడ విగ్రహాలు తక్కువే ఉన్నాయి. ఇంకా కలర్లు అవి వేస్తున్నారు. అంటే ఇక్కడ అసలు ఇంకా ఏం తయారవ్వాలన్నట్టు ఉన్నాయి, మొత్తం అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఇదిగో అదిగో అంటే అదిగో అటు సైడ్ ఉన్న చిన్న విగ్రహాలకి కలర్లు వేసారా, పెద్ద దాంట్లకి ఏ కలర్లు వేయలేదు. ఓ ఇది బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గానా చూడండి బాగుంది కదా. ఇదిగో ఇక్కడ విగ్రహాలన్నిటికీ కలర్లు వేసారు మొత్తం. ఇంకా కొన్ని కొన్ని డీటెయిలింగ్ చేయాల్సి ఉన్నట్టుంది. అంటే చూడడానికి కొంచెం కలర్ఫుల్గా, ఇంకా కలర్ఫుల్గా కనిపించాలి కదా. ఇంకా యాడ్ చేయాల్సి ఉందేమో. అంతేనా? ముచ్చిలు ఏమైనా యాడ్ చేస్తారా? అంత వేస్తారా?
ఇది కూడా చూడడం కంప్లీట్ అయిపోయింది. దీని పక్కన ఇంకోటి ఉన్నది, దాని దగ్గరికి వెళ్ళిపోతారు. పక్కన అంటే ఇగో ఆ ముందునే, అదిగో ముందునే, దీని ముందునే ఉంది. ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి, అన్నీ తయారైపోయి ఉన్నాయి చూడండి. సేమ్ ఇందాక మోడల్ లాగా అనిపిస్తూ ఉన్నది కదా. అంటే ఇందాక ఫస్ట్ దాంట్లో వెళ్ళాం కదా, సేమ్ అలా ఉన్నట్టున్నాయి ఈ విగ్రహాలు. అంటే అన్నీ ఇంకా ఒకే మోడల్లో కనబడుతున్నారా ఎక్కడికి వెళ్ళినా సరే. అంటే స్పెషల్ వెరైటీ ఎక్కడ కనిపించట్లేదు, ఇంకా ముందుకెళ్ళి కొద్దిగా కనబడతాయేమో అనిపిస్తుంది. ఇవన్నీ మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి. ఇదిగో ఇంకా ఇటు సైడ్ రెడీ అవ్వలేదు. ఇటు సైడ్ చూడండి, ఈ విగ్రహం చూడండి ఎంత హైలైట్గా ఉందో, బాగున్నాయి. అటు సైడ్ చిన్న చిన్న అన్నీ రెడీ అయిపోయాయి. అటు సైడ్ వెళ్తారండి. ఇది లేగు అరా ఈ బొమ్మ విగ్రహం బాగుంది చూడడానికి. లేకండి లేకండి. అంటే దీనికి పెయింట్ వేస్తారేమో ఇంకా ఇలా అంటున్నారు.
ఇవన్నీ ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది.
ఇదిగో ఇవన్నీ రెడీ. బుకింగ్ కాదు కానీ నెంబర్లు వేస్తారేమో బుక్ అయినవి. అదిగో మొత్తం పెయింట్లు వేస్తున్నారా? చెమికిలా, ఇదిగో చెమికిలు వేస్తున్నారు చూడండి. ఇక్కడ అన్నీ రెడీ అయిపోయాయి మొత్తం. బాగున్నాయి కదా చూడండి. ఇదిగో
బొమ్మ కింద
ఇదా ఈ విగ్రహాన్ని గణేష్ కూడా పోయిన సంవత్సరం కూడా ఇక్కడే చూసాడంట.
అదే
అసలు ఇక్కడికి రాలేదురా, ఎలా చూసారా? చూసారు కదా, ఇక్కడ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ విగ్రహాలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ముందున ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం పదండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే సడన్గా ఎంత హ్యాపీ అయిపోవడానికి కారణం ఏంటంటే, ఇలా విగ్రహాలు చూస్తుంటే ఫోన్ వచ్చిందనమాట. అంటే యూట్యూబ్ ప్లే బటన్ 100K అయ్యింది కదా మనకి రీసెంట్గానే, యూట్యూబ్ ప్లే బటన్ వచ్చేసింది. అది కూడా మన దగ్గరికి తీసుకురాకుండా అనకాపల్లి, ఇప్పుడు మనం అనకాపల్లి దగ్గరికి వెళ్తున్నాం కదా, అక్కడికి వచ్చిందని ఫోన్ చేశారు. ఇంకెళ్ళి పనిలో పని అది కూడా తీసేసుకుందాం. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఎలా వస్తుంది నేను అసలు అనుకోలేదు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నది. దాన్ని కూడా కలెక్ట్ చేసేసుకుందాం. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. సరే అక్కడికి వెళ్ళి చూసుకుందాం ఎలా వచ్చింది ఏంటో. ఫస్ట్ టైం కదా, నాకు చాలా ఎక్సైట్ అయిపోతున్నాను. పోయిన సంవత్సరం మేము ఇక్కడే విగ్రహం తీసుకున్నాం, ఆ ప్లేస్కి వచ్చేసాం. అక్కడ ఎలాంటి విగ్రహాలు ఉన్నాయో చూద్దాం, ఇక్కడే తీసుకున్నాం. ఈ సంవత్సరం కూడా వీలైతే ఎక్కడ మంచి విగ్రహాలు ఉంటాయి ఇప్పుడు చూసి వీడియో తీసుకుంటున్నాం కదా. అంటే చాలామంది అడుగుతున్నారు బుక్ చేయడానికి వెళ్ళి వీడియో పెట్టి, మనం అలా మన వాళ్ళు ఎవరో అలా రావట్లేదు. డైరెక్ట్గా వెళ్ళి అప్పుడు మనకి ఏ విగ్రహం నచ్చితే ఆ విగ్రహం చూసి కొనేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ విగ్రహాలు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. గణేష్ కూడా వాటిని బాగా పరిశీలించేస్తున్నాడు చూడండి. చాలా బాగున్నాయి. కలర్ లేకపోతే ఎలా ఉంటాయి చూడాలని ఉందా. ఇదిగో వెనకాల ఉన్నట్టున్నాయి. ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి మోడలే ఉంటున్నాయి. ఫస్ట్ చూసాం కదా, అప్పుడు కూడా ఇలాంటిది ఉన్నది. ఇదిగో ఇక్కడైతే చాలా పెద్దవి ఉన్నాయి.
కొంచెం కొత్తగా ఉంటుంది, బాగా జరుగుతుంది.
ఎలా ముందుకెళ్దాం. అడిగే సర్ది ఉన్నట్టు ఉన్నారా?
ఇక్కడ విగ్రహాలు చాలా పెద్దగా ఉండి కొంచెం డిఫరెంట్గా కూడా ఉన్నాయి, బాగున్నాయి చూడడానికి.
బాగుంది.
అన్ని చోట్ల కంటే ఇప్పుడు వెళ్ళిన 2 ప్లేసుల కంటే ఇక్కడ 3 ప్లేసులు బాగున్నాయి విగ్రహాలు.
ఇదిగో కింద సంవత్సరం ఇదే చూసాను రా, ఈ రెండు
కింద సంవత్సరం మనం ఇలాంటి ఇగో ఇలాంటిది అంటే ఈ బొమ్మ ఈ విగ్రహం కాదు, కొంచెం సిమిలర్గా ఉంటుంది ఇది. ఇదిగో పెద్ద విగ్రహాలు చూస్తుంటే చాలా అంటే ఎలా అనిపిస్తుంది అంటే అదో రకమైన హ్యాపీనెస్.
కింద సంవత్సరం ఇది ఎలాగ ఎక్కడ ఉందిరా, నేను చూసాను.
నిన్ను ఏమనాలరా, అది ఎన్ని సంవత్సరాలైనా అక్కడే ఉంటుందిరా.
బాగుందిరా
ఇది బాబా ఈ విగ్రహం చూడండి, దూరం నుంచి చూడండి బాగుంది కదా. ఇక్కడైతే ఇది బాగున్నది. ఇక్కడ చేద్దాం రీలు ఎత్తుకొచ్చేద్దాం అనేది. ఈ బొమ్మ ఈ విగ్రహం చూద్దాం.
బాగుంది.
ఇంకా ఉన్నాయి ఆగు, ఆ విగ్రహాలన్నీ చూసి అప్పుడు అదే వర్షం సినిమాలో ఒక రీల్ ఉంటుంది కదా, ఆ వివరాలు కనుక్కో ఎత్తుకొచ్చేద్దాం అని ఉంటుంది కదా, ఆ రీల్ అయితే ఇక్కడ రీక్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం వినాయకుడి విగ్రహం దగ్గర. ఇక్కడ విగ్రహాలు చూసారు కదా పెద్దవే, అటు సైడ్ కూడా ఉన్నాయి, పదండి వెళ్దాం. ఇదిగో మన గణేశ. అంటే విగ్రహాలు చూడడానికి ఇలా వస్తున్నా లేదో యూట్యూబ్ ప్లే బటన్ వచ్చిందని న్యూస్ వినగానే అదొక రకమైన అదొకటి హ్యాపీనెస్ యాడ్ అయింది. ఇప్పుడు చూడండి,
నా దీవెన నాకు ఎప్పుడు ఉండేది.
ఆడు చూడండి గణేష్ అంతా ఆడన్నట్టు ఫీల్ అయిపోతున్నాడు. దేవుడు రై. వెళ్ళిన మూడు ప్లేస్, ఇది మూడో ప్లేస్, మూడోదా నాలుగోది, నాలుగో దాంట్లో ఇదే బాగుంది. నాలుగోదేనా ఇదే మూడోదా?
నాలుగు మూడోది.
నాలుగోదే, ఇదే బాగుంది. అంటే రెండు ఒక దగ్గర ఉన్నాయి కదా పక్క పక్కన, అవి కాకుండా ఇది. ఏంటైంది? విగ్రహాలు చూసాం కదా, ఎండ మాత్రం ఒక లెక్కలో కాస్తుంది. ఇదిగో ముందునే ఉంటాయి, పోయిన సంవత్సరం ఇక్కడికి వచ్చామని చెప్పాం కదా, ముందున అన్ని దగ్గర దగ్గర ఉంటాయి. ఇవి దాటేసిన తర్వాత ఇంక విగ్రహాలు ఉండవు. ఇంక డైరెక్ట్ అనకాపల్లి వెళ్ళిపోయి సిల్వర్ ప్లే బటన్ తీసుకొని మన 120 అడుగులు విగ్రహం ఎలా తయారవుతుందో మొత్తం అంతా చూసేద్దాం పదండి.
అందులోకి వెళ్దాం.
ఇక్కడ మొత్తం అన్ని చిన్న చిన్న విగ్రహాలే తయారవుతున్నాయి. పదా ఆ చిన్న దాంట్లో చూసి వచ్చేద్దాం, అందులోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ ఎక్కడ అంటే వేటికి కూడా పెయింట్ వేయలేదు, మొత్తం అన్నీ అంటే సగం సగం పెయింట్ వేసి వదిలేశారు. అన్నీ రెడీ చేస్తారు అనుకుంటున్నాను. ఇది చూడడానికి చాలా బాగున్నది చూడండి. ఇక్కడ బొమ్మలు కూడా కొంచెం అదే, ఇక్కడ విగ్రహాలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగో ఇదేమో గుర్రాలతోనే, ఇవి నెమలి బొమ్మలు. అటు సైడ్ ఏమున్నారా, వినాయకుడికి తలపాకు పెట్టారా. ఇదేమో వినాయకుడిని కుర్చీలో కూర్చోబెట్టేశారు. కింద గట్టొచ్చి గట్ట దాన్ని ఏమంటారో తెలియదు మనకి, గరుక్ మంత్రి అనుకుంటాను నాకు తెలిసి. అతను గరుక్ మంత్రి అంటారు అనుకుంటున్నా. అతని పైన అయితే వినాయకుడు కూర్చున్నాడు.
తలపాక అసలు రెక్కలన్నీ కింద.
అయిపోయి చిన్న విగ్రహాలు దాని ముందున దాని సైడ్న ఉన్నాయి ఇంకా నా విగ్రహాలు. ఇంకా దీని ముందున పక్కన ఉన్నాయి, అవి చూసి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ విగ్రహాలు కూడా అన్నీ రెడీ అయిపోయి చూడండి, చాలా బాగున్నాయి.
చాలా పెద్ద తొండం బాగుందిరా.
ఇది ఈ విగ్రహం ఎలా ఉందో అంటే చూడండి, వెనక నుంచి చూపిస్తాను లేకరా. బా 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 సూపర్ ఉన్నాయి. ఈ ప్లేస్లో విగ్రహాలు కూడా బాగున్నాయి. కాకపోతే ఇది చిన్న ప్లేస్ లాగా ఉన్నది, కానీ విగ్రహాలు మాత్రం చూడడానికి చాలా హైలైట్గా ఉన్నాయి. ఇదిగో చూడండి, రే ఇదేంటి ఎలా ఉందా, చాలా బాగుందా. ఇది చూడండి ఎలా ఉందో, చూడడానికి చాలా బాగుంది. నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట. అంటే చూడడానికి కళ్ళుకి బాగా అట్రాక్టివ్గా కనబడుతుంది. ఇదిగో కమల పువ్వులోనే వినాయకుని పెట్టేశారా, లోటస్. వీటిని ఇంకా రంగులు వేస్తున్నారు. ఇంకా అయిపోయినట్టే. ఇదిగో అటు సైడ్ ఎటు ఉన్నాయి, అటు సైడ్ కూడా విగ్రహాలు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ ఏంటి ఇంకా ఏంటి అవ్వలేదు కదరా, విగ్రహాలు తయారు చేస్తున్నారు ఇంకా ఇక్కడ చూడండి, మొత్తం అన్నింటిగా దా లోపలికి వెళ్దాం దా. ఈ చిన్న బొమ్మలు అన్నీ అంటే అయిపోయినట్టు ఉన్నాయి, ఇంకా సేల్ అవ్వా అంతే పాడైపోయాయి.
ఇది బాగుందిరా వినాయకుడి బొమ్మ. ఇది సేమ్
అదే మనకు ఇందులోకి వెళ్ళిపోదాం పదండి. ఇదిగో ఈ మోడల్ వినాయకులు అయితే చాలా బాగున్నాయి. ఇదిగో ఇక్కడ విగ్రహాలు బాగున్నాయి. వినాయకులు అన్నీ చూసారు కదా, ఇక్కడ ఉన్న వాటిలో అన్నీ చూసేసాం. ఇంకా ముందున ఉన్నాయి కానీ అవి అన్నీ చిన్న చిన్న తయారు చేసేవి, అంటే చిన్న చిన్న ప్లేస్లే. ఇంకా సేమ్ ఇలాంటి విగ్రహాలు అక్కడ కూడా ఉంటాయి. విగ్రహాలు చూసాం కదా. ఇప్పుడైతే యూట్యూబ్ ప్లే బటన్ తీసేసుకుందాం అనకాపల్లి బైపాస్ దగ్గరికి వెళ్ళి. ఆ తర్వాత 120 అడుగుల వినాయకుడు చూసి ఇంక ఈ వీడియోని ఎండ్ చేసేద్దాం. ఈ ఇప్పటి వరకు చూసిన వినాయకుడు అయితే మీకు నచ్చేదే, వినాయకులు అయితే వినాయకుడి విగ్రహాలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇప్పుడు ప్లే బటన్ తీసుకుని అక్కడికి వెళ్ళిపోదాం పదండి. మేమైతే ఇప్పుడు బైపాస్ దగ్గరికి వచ్చేసాం. అంటే సిల్వర్ ప్లే బటన్ ఇక్కడికే తెస్తానన్నారనమాట. కానీ ఇక్కడ నుంచి ఆ చివరికి వెళ్తే ఏదో బోర్డు దగ్గర ఏదో నెంబర్ ఉంటే అక్కడ ఉండమన్నారా. ఇంకొండి వచ్చి షాప్ దగ్గర ఆగి చల్ల చల్లటి కర్బూజా చూసి తాగుతున్నాం. ఎండ మాత్రం ఎలా కాస్తుందంటే ఒక లెక్కలో కాస్తుంది. మా గణేష్ కూడా ఏమో ఎక్కడ కొల్లి తిరిగి పడిపోతాడని చాలా భయం వేసింది. పొద్దున్న ఏం తినలేదంట, అలా అబద్ధాలు చెప్తున్నాడు. ఆడు తినకుండా ఉంటాడంటే నేను అస్సలు నమ్మను. ఇప్పుడు ఇక్కడ ఉంది నేను తినమన్నా సరే తినేస్తాడు, అలా చూడాడు.
తాగేసి అయితే అక్కడికి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ నుంచి మా గురించి తెలిసింది కదా, ముందు పోలీసులు ఉన్నారనుకోండి ఇంకా మా బండి చేతికి రాదు, బండి చేతి మన చేతిలోకి రాదు. అసలే బండి అది అరువు బండి, మళ్ళీ మనకు సరదా దిగుతుంది. అందుకనే బండి అక్కడైతే ఆ లారీ ఆ పక్కన పార్క్ చేసాం అనమాట. ఫస్ట్ అది తీసుకుని ఆ తర్వాత వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఇంకొచ్చేద్దాం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం. లేకపోతే మధ్యలో ఏదో ఒకటి తినేసి ఇంక ఇంటికి వెళ్దాం. వచ్చేసాం ప్లే బటన్ తీసుకోవడానికి. ప్లే బటన్ వచ్చేసింది.
బాను బాను.
భానుప్రసాద్. మేము ఎలా బైపాస్ అదే బైపాస్ కిందకు వచ్చామో లేదా అన్నీ అయితే సిల్వర్ ప్లే బటన్ తీసుకుని వచ్చాడు. అక్కడికి రమ్మన్నాడు కానీ మేము వెహికల్ పట్టుకెళ్ళలేదు. తర్వాత వెహికల్ ఇచ్చేది తీసుకొస్తే పోలీసులు చూస్తారని భయం వేసి అక్కడ పార్క్ చేసాం. అన్నీ ఇలా అక్కడికి వెళ్ళి కూర్చున్నాం. ఇగో బటన్ పట్టుకుని వచ్చి మాకు ఫోన్ చేసాడు. ప్లే బటన్ అయితే తీసేసుకున్నాం. ఎలా అయితే మొత్తానికి ఇదిగోండి, దీన్ని అయితే వినాయకుడి పందిరిలో ఓపెన్ చేసేద్దాం. ఇంకా చాలా రోజులు ఉన్నది, అప్పటి వరకు ఇంట్లో దాద్దాం భద్రంగా. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం పదండి. బైపాస్ దగ్గర ఆటో ఎక్కి ఇక్కడ సెంటర్లో దిగాం అనమాట. ఛార్జీ ఎంత అడిగాడు తెలుసా? ఒక్కొక్కరికి 20 రూపాయలు అడిగాడు. 1 కిలోమీటర్ కూడా లేదు. ఆటో అతనితో చాలాసేపు గొడవ అయింది. ఇంకా డబ్బులు ఇచ్చేసి గ్రౌండ్ దగ్గర నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ అక్కడ ముందున ఉంటుందా కొంచెం దూరం, అక్కడికి వెళ్ళాక వీడియో తీయనత్తారు లేదు, అర్థం కావట్లేదు. కానీ ఎలాగైనా సరే తీయాలి. అక్కడికి వెళ్ళిపోదాం.
అరుపుకే వేరే డ్రైవర్ ఉంది బాగుంది పక్కన ఎవరైనా మీకు ఆటో వచ్చినా అడిగితే బాగున్ను.
అదే కదా మీ అమ్మ. ఎందుకంటే ఫైనల్గా స్టేడియం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇగో ఇక్కడే తయారవుతుంది. చూసారు కదా ఎంత ఉన్నదో, 120 అడుగులు అంటే మినిమం ఉంటుందా? అబ్బా, అప్పుడెప్పుడో గాజువాకలో తయారు చేసినప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను.
ఆడతారు క్రికెట్ ఆడరా.
ఆ లోపలికి తీనెత్తారు లేదు తెలీదు. అందరూ భోజనాలు అవి చేస్తున్నారు. మనం చూసి వచ్చేద్దాం ఎలా తయారవుతుంది ఏంటని. ఇదిగోండి కరెక్ట్గా అయితే ఇప్పుడు విగ్రహం దగ్గరికి వచ్చేసాం. అందరూ పని ఆఫ్ చేసేసి తింటున్నారు, అంటే వర్క్ ఆఫ్ చేశారు. 3 గంటలకు స్టార్ట్ చేస్తారంట. మళ్ళీ మనం 3 గంటలకు వద్దాం. అంటే ఎలా చేస్తున్నారో మీకు పక్కగా చూపిస్తాను. వీడియో అది తీసుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు అడిగితే. ఎన్ని కర్రలు కట్టారో చూసారా? 120 అడుగులు మొత్తం మట్టితోనే తయారు చేస్తారు అనుకుంటాను. ఇగో ఇక్కడ మట్టి అది తయారు రెడీగా ఉన్నదే. మనకి అవకాశం అంటే మనకి ఇప్పుడు కానీ మనం పైకి ఎక్కి తీసుకోవచ్చు, అదే పైకి ఎక్కి కూడా వీడియో తీసుకోవచ్చు అంట. కానీ మనం అంత సాహసం చేయలేం కదా. చూడండి ఎలా ఉందో, చాలా బాగున్నది కదా. ఇప్పుడు చూస్తేనే ఎలా ఉన్నదంటే ఇంకా తయారయ్యాక చూస్తే ఇంకెంత అందంగా ఉంటుందో. 3 గంటలకు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మనం అంతలోపు ఎక్కడికైనా వెళ్ళి ఏదో ఒకటి తినేసి వచ్చేద్దాం. అంటే పైకి ఎక్కాక కర్రలు, ఆ పై కర్రలు వర్క్ చేస్తూ ఉంటారు కదా అక్కడ, అది కూడా ఏ విధంగా మట్టి అదే బొమ్మ అది తయారు చేస్తున్నారో చూద్దాం మనం. మళ్ళీ వద్దాం తినేసి. మళ్ళీ ఆ పందిరి దగ్గరికి అయితే వచ్చేసాం, అదే ఆ స్టేడియం దగ్గరికి వచ్చేసాం, వినాయకుడి విగ్రహం దగ్గరికి. ఈయన చూడండి ఫుల్గా తినేసాం, అక్కడే ఉండిపోయాం. ఫోన్ ఛార్జింగ్ లేదు, అందుకే అక్కడ ఛార్జింగ్ పెట్టి వచ్చాం అనమాట. పనులు అయితే చేస్తున్నారు, పదం చూద్దాం ఎలా చేస్తున్నారు.
మొత్తం అంతా పైకి ఎక్కేసారు చూడండి. ఇందాక వచ్చినప్పుడు ఎవరు లేరు, ఇప్పుడు చాలా మంది ఉన్నారు. అదిగో పైన కనబడుతున్నారు ఆ మనుషులు చూడండి ఎంత హైట్. ఇటు సైడ్ చూడండి, మొత్తం అందరూ చాలా కష్టపడుతున్నారు ఆ విగ్రహం తయారు చేయడానికి అయితే. కాసేపు వర్క్ ఎలా చేస్తున్నారు మీరే చూసేయండి. ఇంకా ఇదంతా మొత్తం ప్లానింగ్ చేసుకున్నారు అనమాట.
ఆ మాట నువ్వు ఎంత
అరే గణేష్ లాగా అడ్డంగా ఏడపడుతుంది.
ఆటగాడు.
చూశారు కదా 120 అడుగులు మన వినాయకుడి విగ్రహం ఎలా తయారవుతుంది. ఇది ఎక్కడో కాదు, మన అనకాపల్లిలోనే తయారవుతుంది. అంటే నాకు తెలిసి ఇంతకన్నా హైట్ ఇప్పటి వరకు పెట్టలేదంట. చాలామంది చెప్తున్నారు ఇది గిన్నెస్ వరల్డ్ రికార్డ్ కోసం ట్రై చేసి 120 అడుగుల విగ్రహం పెడుతున్నారంట. చూస్తున్నారు కదా ఎలా తయారవుతుందో, ఎంత హైట్ వేసారో కర్రలో. ఈ తరపు వచ్చి చూడండి, నేను మాట్లాడేలోపు ఇది ఈ వీడియో పూర్తి అయ్యేలోపు పక్కకి ఇది వచ్చి కొట్టుకుంటుందా, బ్యాక్కి వెళ్ళి దీనికి వచ్చి గుద్దుకుంటుంది. ఎలా ఉందో తెలుసా, మొత్తం ఇదంతా కింద పడిపోతున్న టైం అవుతుందా. కానీ ఎలా అయితేనే మొత్తానికి మీకు చూపించాలనుకున్నాను, చూపించాను. వినాయకుడి విగ్రహం అయితే తయారయ్యేసరికి చాలా చాలా ఏం లేదు, వర్క్ అయితే చాలా స్పీడ్గానే జరుగుతుంది. మేము తినేసి ఇలా వచ్చాం లేదో అప్పటికే మొత్తం అందరూ పైన ఉన్నారు చూడండి. అంటే అందరూ ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. మొత్తం ఇటు సైడ్ ఏదో కడుతున్నారు, కర్రలు అవి కట్టుకుంటూ అటు సైడ్ కూడా వినాయకుడి విగ్రహం అల్లడం అది చేస్తున్నారు. చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.